నమక చమకాలతో కూడినటువంటి శ్రీరుద్రాన్ని ఎప్పుడు ఎన్నిసార్లు జపించాలి? Welcome to Sri Rudram part 2. నమక చమకాలతో కూడినటువంటి శ్రీరుద్రాన్ని జపించడానికి అత్యుత్తమమైనటువంటి సమయం శివలింగాభిషేకం. అది కూడా ప్రదోషకాలంలో, అంటే సూర్యాస్తమయానికి గంటన్నర సేపు ముందు కాలము మరియు గంటన్నర సేపు తర్వాత కాలము. ఈ 3 గంటల కాలాన్ని ప్రదోషకాలం అంటారు. ఈ సమయంలో శ్రీరుద్రాన్ని జపించడం ద్వారా అత్యుత్తమ ఫలితాలను పొందవచ్చు. అయితే దీనిని ఎన్నిసార్లు జపించాలి? దీని 4 రకాలుగా ఉంది. ఈ నమక చమకాలతో కూడినటువంటి శ్రీరుద్రాన్ని 11 సార్లు కనుక చదివినట్లయితే దానిని ఏకాదశ రుద్రం అంటారు. ఆ అభిషేకాన్ని ఏకాదశపూర్వక రుద్రాభిషేకం అంటారు. దీనిని 11 స్క్వేర్ అంటే 121 టైమ్స్ 121 సార్లు కనుక చదివినట్లయితే, జపించినట్లయితే దానిని లఘురుద్రం అంటారు. ఆ శివలింగాభిషేకాన్ని లఘున్యాసపూర్వక రుద్రాభిషేకం అంటారు. దీనినే 11 క్యూబ్ అంటే 1331 టైమ్స్ 1331 సార్లు కనుక చదివినట్లయితే దానిని మహన్యాసం అంటారు. ఆ అభిషేకాన్ని మహన్యాసపూర్వక రుద్రాభిషేకం అంటారు. 11 to the power of 4 43 అనేది చివరిది. 14,641 సార్లు కనుక జపించినట్లయితే ఆ రుద్రాన్ని Athi rudram అంటారు. ఆ అభిషేకాన్ని అతిరుద్రాభిషేకం అంటారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ వరకు please wait for part 3. Please like and subscribe.